Okay friends, my dear friends, my dear masters, my dear gods, మిత్రులారా, ఈ రోజున కరెంటుకి సప్లై ఫీజుకి సంబంధించిన విధానాలు మిత్రులారా మనం తెలుసుకుంటున్నాము. ఇది మీకు కొంచెం చిన్న మెకానిజం మీకు ఉపయోగపడుతుంది. చూడన్నా గోపాలకృష్ణ,
ఉమ్.
కరెంటు ఫీజు బాక్స్కి సంబంధించిన అంటే కరెంటు ఫీజు బాక్స్కి సంబంధించిన స్టెప్ అయినా చెప్పాయి, స్టెప్ ఆఫ్ చేసే ఇప్పుడు ఆరిపోయినాయి. కానీ ఒక్కోసారి మళ్ళీ స్టెప్ అయ్యి అలా వేసినప్పుడు బలుపులప్పుడు ఎలాగో బంగారం ఎలగనప్పుడు నువ్వేం చేయాలంటే కింద ఒక తొమ్మిది ఫీజులు ఉంటాయి. స్టెప్ ఆఫ్ చేసి తొమ్మిది ఫీజులు ఉంటాయి కింద. ఆ ఫీజుల్లో దానికి సంబంధించిన బలుపు ఎలగట్లా అనే దాంట్లో మీరు వెరిఫై చేసుకోవచ్చు. సడన్గా మీకు లైట్లు పోయినాయి, ఎమ్మడే భయపడి పెట్టి పెట్రోల్ బంకులో పెట్టుకునే అవసరం లేదు. ఆ ఫీజు బాక్స్ ఉంటుంది కిందకి తీసేసుకొని ఆ ఉన్న ఆ డాష్ బోర్డు మీద రాసే ఉంటుంది, ఇంజిన్ ఆయిల్కి సంబంధించిన ఫీజు, హార్న్కి సంబంధించిన ఫీజు, హెడ్లైట్కి సంబంధించి ఇంగ్లీష్లో రాసే ఉంటుంది. సపోజ్ మీకు హార్న్ పోయింది, మోగట్లేదు, అక్కడ అర్థం కాని కింద ఫీజు చూసి ఆ ఫీజు కట్ అయిపోయిందో వైర్ వేసుకొని మీరు వెళ్ళిపోవచ్చు. సపోజ్ లైట్లు ఏమైనా పోయినాయి మీకు, బండి మీరు రాత్రి రాత్రి పూట ఉన్నారు చక్కగా, మరి మీకు అది చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి దాన్ని ఎమ్మటే దాన్ని ఆ బోర్డు ఓపెన్ చేసి హెడ్ లైట్లకి సంబంధించిన ఫీజు అని రాసే దాన్ని బట్టి లాగితే కట్ అయితే అల్టర్న్ చేసుకోవచ్చు.
ఎక్కడ ఎక్కడ ఉంటుంది అది?
కింద ఉంటాయి అన్నమాట మొత్తం ఎస్ సైడ్ దగ్గర ఉంటాయి, కొన్ని బ్యాటరీ దగ్గర ఉంటాయి. కంపల్సరీగా మీకు తర్వాత మీకు దాన్ని వివరంగా చూపిస్తాను మీకు నేను ఆ ఫీజులన్నీ కూడా మీకు నేను. ఓకే, thank you మిత్రులారా, thank you.